కార్తీక మాసం సందర్భంగా ఏడు జిల్లాల్లో నూట అరవై ప్రముఖ శివా క్షేత్రాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు దేవదాయ ధర్మదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ డిఎల్బి రమేష్ బాబు పేర్కొన్నారు నదీ పరివాహక శివాలయాల వద్ద పూర్తి స్థాయిలో భక్తులకు సౌకర్యాలు కల్పించడం జరిగిందని ఆయన తెలిపారు బుధవారం కాకినాడ దేవదాయ ధర్మదాయ కాకినాడ కార్యాలయంలో కమిషనర్ వీసీలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పన్నెండున కార్తీక మాసం ప్రారంభమైందని ముఖ్యంగా సోమవారం సమయంలో ఆలయాలకు భక్తుల తాకిడి అధికంగా ఉంటుందన్నారు అభిషేకాలు చేసుకునే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు తుఫాన్ కారణంగా వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఆలయాల ఆవరణలో గల పురాతనమైన చెట్లు షెడ్లు వద్ద జాగ్రత్తలు తీసుకున్నామన్నారు అన్నవరం వెళ్లే రోడ్డు మార్గంలో కొన్ని చెట్లు పడిపోవడం జరిగిందన్నారు కమిషనర్ వీసీలో ఏడు జిల్లాలకు సంబంధించిన దేవాలయాల్లో జాగ్రత్తలకు సంబంధించి పలు సూచనలు చేయడం జరిగిందన్నారు కార్తీక మాసం ఇరవై రెండవ తారీఖు నుంచి మొదలైంది మరి కాకినాడ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ఏడు జిల్లాల్లోనూ సుమారు నూట అరవై ముఖ్యమైన ప్రముఖ శివాలయాల్లో మా కార్మివ కూడా ఇప్పటికే విసి ద్వారా సూచనలు జారీ చేయడం జరిగింది మరి సంబంధిత ఈ జిల్లా డిఈఓలు మరియు నేను ఆకు సంబంధిత ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా ప్రతి శివాలయాన్ని కూడా సందర్శించి కార్తీక మాసంలో తీసుకున్నటువంటి భక్తులకు చేయవలసిన అన్ని ఏర్పాట్ల మీద ఇప్పటికే సూచనలు జారీ చేయడం జరిగింది మరి గౌరవ మా కమిషనర్ గారు మరియు మున్సిపల్ సెక్రటరీ గారు మరి దేవాదాయ శాఖ మంత్రులు కూడా ఇప్పటికే పలు విధాలుగా వీసీల ద్వారా మీటింగ్ల ద్వారా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు మా అందరి యొక్క ఆదేశాలను అనుసారం సంబంధిత కర్మాధికారులు అందరూ కూడా కార్తీక మాసం సందర్భంగా శివాలయాల్లో ఈ నెల రోజులు జరిగే కార్యక్రమాలన్నీ కూడా ముఖ్యంగా సోమవారం పూట శివాలయాలకి భక్తులు తాగ ఎక్కువగా ఉంటుంది మరి ఇటీవల ఈ వర్షాల వల్ల కానీ సైకిల్ వల్ల కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఓల్డ్ స్ట్రక్చర్స్ కానీ అక్కడ చెట్లు కానీ లేకపోతే పందుర్లు కానీ ఏమీ కూడా ఈ గాలికి ఎగిరిపోవడం కానీ లేకపోతే భారీ వర్షాలు పడిపోవడం కానీ ఏమీ జరగకుండా ముందుగా జాగ్రత్తలు తీసుకోవడం అక్కడ భక్తులు ఎవరు మసలకుండా ఉండేటట్టుగా ఏర్పాటు చేయడం కూడా జరిగింది ఇప్పటి వరకు మరి ఈ తుఫాన్ వల్ల మా ఏడు జిల్లాల్లో కూడా ఇప్పుడు వీసీ జరుగుతుంది కమిషారు ఆధ్వర్యంలో ఎక్కడా కూడా ఎటువంటి అవంతర సంఘటనలు జరగలేదని మాకు నివేదికలందని ఈ కాకినాడ దగ్గరలో ఉన్నటువంటి గొర్రెపూడి సత్రం ఒక పెమిటీలు పాలు పడిపోయిన మాత్రం కొద్దిగా వరిగి మధ్యలో డ్యామేజ్ అయింది అదేవిధంగా అన్నవరం దేవస్థానంలో కూడా భారీ చెట్లు ఈ గాలికి పడిపోయి ఘాట్ రోడ్డులో పడ్డాయి తప్ప ఎక్కడ ప్రాణ నష్టం కానీ మరి నష్టం కానీ జరగలేదు అదేవిధంగా వెస్ట్ గోదావరి వీరవాసంలో కూడా ఒక దేవాలయంలో ఒక కాంపౌండ్ వారు కొద్దిగా ఎరిగింది దానివల్ల కూడా ఎక్కడా కూడా వ్యక్తిగతంగా ఏ భక్తులకి కూడా ఎటువంటి ఇబ్బంది కలగలేదు అందువల్ల ఎక్కువగా ఆశ నష్టమేమి జరగలేదు ఈ కార్తీక మాసం సందర్భంగా మాత్రం అన్ని దేవాలయంలో భక్తులకు డ్రింకింగ్ వాటర్ సౌకర్యం మరియు ముఖ్యంగా శానిటేషను మరి ఇంకా తెల్లవారుజామున అభిషేకాలు చేసుకునేటప్పుడు వారికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా నదీ పరివాహక దేవాలయాల్లో కూడా ఆ ఘాట్లు కానీ అలాగే కరెంటు వారికి లైటింగ్ ఫెసిలిటీ